సజీవ వాక్యం దినదినం అనుదినం. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. కీర్తన నలభై ఆరు పదవ చరణం. ఈ కీర్తన భాగంలో భక్తుడు దేవుని యొక్క మహోన్నత్వాన్ని తెలుసుకోవటానికి ఒక సులువైన మార్గాన్ని చెప్పుకొస్తున్నాడు. ఇక్కడ దేవుడు తన ఉన్నత స్థితిని తెలియజేయటం మాత్రమే కాకుండా మనుషులకు దేవుడు తాను అపారమైన నిరీక్షణ కలిగించే భరోసాను కూడా ఇస్తున్నాడు. ఊరకుండుడి అనే ఈ మాట బైబిల్ గ్రంథంలో ఆయా పరిస్థితులలో దేవుడు పలుమార్లు తన ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. చాలాసార్లు తన ప్రజలు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు శత్రు భయం చేత, మనోవేదన చేత, తిరుగుబాటు చేత కృంగిపోయిన సమయాలలో ఈ మాటను ఉపయోగించటం మనం గమనించవచ్చు. తన ప్రజలు కష్టపడుతున్నప్పుడు, శత్రు భయము చేత భీతి చెందినప్పుడు మీరు ఊరకనే ఉండండి అని చెప్పిన దేవుడు తన ప్రజలకు విరుద్ధంగా ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితులను అనుకూలపరచటం మనం గమనించవచ్చు. ఆ సమయంలో దేవుడు వారి పక్షాన వారి కార్యాన్ని జరిగించిన అనుభవం మనం తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం ముందు ఉన్నప్పుడు కూడా దేవుడు మోషే ద్వారా ఇదే మాటను మాట్లాడటం మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే, మనం మౌనంగా ఊరకనే ఉన్నప్పుడు దేవుడు తన పనిని మన తరపున జరిగిస్తాడు. మనం మౌనంగా ఊరకనే ఉండకపోతే దేవుడు మన తరపున చేయవలసిన పనులలో ఆయన మౌనంగా నిలబడతాడు. మనం ఊరకనే ఉండటం అంటే ఏ పని చేయకుండా ఉండటం అని అర్థం కాదు. మన ప్రతి విధమైనటువంటి భారాన్ని ఆయన మీద మోపి ఎదురు చూడటం. ఈ పదాన్ని ఒక్క మాటలో చెప్పాలి అంటే నేనున్నాను అని దేవుడు ఇస్తున్న అపారమైన భరోసా ఇది. కనుక మన ప్రతి ప్రతికూల అనుభవాలలో మన భారాన్ని ఆయన మీద మోపి ఆయన సహాయం కోసం ఎదురు చూస్తూ హృదయంలో ఆయనను మహిమపరిచేవారిగా ఉందాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నిజమే, మా ప్రతికూల పరిస్థితులలో మాకు ఆలోచన తోచనప్పుడు, మేము మౌనంగా ఉన్నప్పుడే, ఊరకుండినప్పుడే మీరు మా తరపున కార్యాలు జరిగించే దేవుడు అని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరూ వారి వారి ప్రతికూల పరిస్థితులలో ఊరకుండి వారి భారాన్ని మీ మీద మోపి నీ నుండి సహాయము పొందుకొను కృపచేత వారిని నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.